బుల్లితెర నటి శివజ్యోతి ఈ పేరుకి పరిచయమే అవసరం లేదు. మొదట తీన్మార్ న్యూస్ ద్వారా మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్నారు. బిత్తిరి సత్తితో కలిసి చేసిన ప్రోగ్రామ్స్ బాగా పాపులర్ అయ్యాయి. శివజ్యోతి కన్నా కూడా తీన్మార్ సావిత్రిగా అందరికీ బాగా సుపరిచితం. న్యూస్ ఛానల్లో చేసిన తర్వాత బిగ్ బాస్ సీజన్ త్రీలో కూడా అడుగుపెట్టారు. అక్కడ కూడా వన్ ఆఫ్ the best contestant గా ప్రేక్షకులను అలరించారు. అయితే ప్రస్తుతం శివజ్యోతి బుల్లితెర పైన పెద్దగా కనిపించడం లేదు. ఎక్కువగా తన యూట్యూబ్ ఛానల్ ద్వారా అలరిస్తున్నారు. అయితే తాజాగా శివజ్యోతి ఒక గుడ్ న్యూస్ ని అందరితోనూ పంచుకున్నారు. ఈ రోజు శివజ్యోతి కొత్త ఇంటి కోసం శంకుస్థాపన చేశారు. ఆ భూమి పూజకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఆ ఫొటోస్ తో పాటు ఒక ఎమోషనల్ మెసేజ్ ని కూడా అందరితోనూ పంచుకున్నారు. పన్నెండు సంవత్సరాలు అవుతుంది బ్రతుకు తెరువు కోసం హైదరాబాద్ కి వచ్చి. జీరో నుండి ఇక్కడ దాకా చాలా దూరం వచ్చాం గంగా. ఈ జర్నీ అంత ఈజీగా లేకుండే, కానీ మాకు నచ్చింది ఈ జర్నీ. No regrets. మా ఎదుగుదలకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అంటూ ఒక ఎమోషనల్ మెసేజ్ ని అందరితోనూ పంచుకున్నారు. శివజ్యోతి షేర్ చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి. ఈ ఫొటోస్ చూసిన నెటిజన్లు శివజ్యోతికి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.